నూట నలభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ మరికొద్ది రోజుల్లో కనుమరుగయ్యే అవకాశాలు ఉన్నాయంటూ ఇప్పుడు కాంగ్రెస్ నేతలు చాలా మంది ఆవేదన చెందుతున్నారు. వరుసగా ఆరు సార్లు ఓడిపోయాం అంటే ఇది హ్యాట్రిక్. ఓటమిలో మనం హ్యాట్రిక్ సాధించామంటే మనలో ఉన్నటువంటి వ్యవస్థాగత సంస్థాగత లోపాల వల్లే అంటూ ఇప్పుడు ఒరిస్సాకి చెందినటువంటి బారాబతి కటక్ మాజీ ఎమ్మెల్యే మహమ్మద్ ముక్వీం అయితే సోనియా గాంధీకి, ఖర్గేకి, రాహుల్ గాంధీకి ఒక లేఖ రాశారు. మనం వరుసగా ఆరు ఎన్నికలు ఓడిపోయాం, మీకేమైనా అర్థమవుతుందా, ఏమైనా గుర్తిస్తున్నారా లేదా అంటూ ఆ లేఖలో ఘాటుగానే స్పందించాడు ఆయన. కశ్మీరు, హర్యానా, మధ్యప్రదేశ్, ఢిల్లీ, మహారాష్ట్ర, గుజరాత్ ఇలా అన్ని రాష్ట్రాల్లో కూడా మనం అధికారాన్ని కోల్పోయాం, అలాగే ఓటమి చెందాం. బీహార్ లాంటి రాష్ట్రాల్లో ఘోరంగా ఓడిపోయాం. దీనికి ప్రధానంగా అటు అధికార పక్షాన్ని మనం విమర్శించకూడదు. దానికంటే ముందు మనలో ఉన్నటువంటి వ్యవస్థాగత లోపాలని, మన నాయకుల్లో ఉన్నటువంటి లోపాలని మనం గుర్తించాలి. రాహుల్ గాంధీని గత ఐదారు సంవత్సరాలుగా కలవడానికి ప్రయత్నం చేస్తున్నాను, నేను ఇప్పటి వరకు ఆయన్ని కలవలేకపోయాను. ఇక ఖర్గే అధ్యక్షుడైన తర్వాత యువతకి దూరం అవుతూ వచ్చింది పార్టీ. కాబట్టి ఈ రెండింటిని మనం సరిదిద్దుకోవాలి. నాది వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే కాదు, ఇదే అభిప్రాయం దేశంలో ఉన్నటువంటి కార్యకర్తలందరిది కూడా. రాహుల్ గాంధీని ఇప్పటి వరకు కలవడానికి చాలా ప్రయత్నాలు చేశాం, మరి నా పరిస్థితి ఇలా ఉంటే ఇక కార్యకర్తలు ఏ విధంగా కలవగలుగుతారు అంటూ ఆయన అయితే ఆ లేఖలో ఘాటుగా స్పందించారు. చాలా మంది కాంగ్రెస్ నాయకులు మనం కోల్పోయి అధికార పక్షానికి బలాన్ని చేకూర్చాం. ఇది కాకుండా ఇప్పుడున్నటువంటి నాయకులు సచిన్ పైలట్, శశి తరూర్, అలాగే డికే శివకుమార్ ఉన్నారు కదా ఆయన, ఇలాంటి వారికి మనం నాయకత్వ బాధ్యతలు అప్పచెప్పి కాంగ్రెస్ భవిష్యత్తుని వీళ్ళ చేతుల్లో పెట్టాలి అంటూ ఆయన అయితే ఆ లేఖలు రూపొందించారు. ఆయన నిజంగా ఒక మంచి కార్యకర్తలాగా రాశారు. వాళ్ళ యొక్క విధానాలు మనకు అనవసరం, కాంగ్రెస్ ఏంటనేది మనం ప్రతి వీడియోలో చెబుతున్నాం. కానీ ఇతను కాంగ్రెస్ ని అభిమానించి కాంగ్రెస్ లో ఉన్నటువంటి లోపాల గురించి చెబుతున్నాడు. కానీ ఇలాంటి వాళ్ళు మనకి ప్రమాదం, ఎందుకంటే కాంగ్రెస్ మళ్ళీ మేలుకుంటుంది. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ప్రతిపక్షంలో ఉన్నంత వరకు కొంతవరకు మనకు బెటర్. ఈయన చేసేటటువంటి చేష్టలు, ఈయన చేసేటటువంటి విధానాల వల్ల కాంగ్రెస్ ఎదగదు. బీజేపీకి సపోర్ట్ ఏంటంటే అదే, కాంగ్రెస్ అంటే బీజేపీకి సపరేట్ గా వీళ్ళ నుంచి ఎటువంటి లాభం లేకపోయినా కాంగ్రెస్ కి లాభం ఉండదు రాహుల్ గాంధీ అధ్యక్షుడిగా ఉంటే. కాంగ్రెస్ కి కాంగ్రెస్ కి రాహుల్ గాంధీ అధ్యక్షుడిగా ఉన్నంత వరకు మనకి ఎటువంటి భయము ఉండదు, ఇది దృష్టిలో పెట్టుకోవాలి. కానీ నిజమైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు ఇలాంటి వారు ఇలా సోనియా గాంధీని మేల్కొల్పితే మాత్రం ప్రమాదం. అయితే ఇక్కడ ఇంకొక విషయం, ఇప్పుడు హిందువుల్లో కూడా ఒక మార్పు వచ్చింది. అలాగే రాష్ట్ర రాజకీయాలు, జాతీయ రాజకీయాలు, భౌగోళిక రాజకీయాలు పూర్తిగా మారిపోతున్నాయి. అది అప్డేట్ అవ్వడం లేదు కాంగ్రెస్, అది కూడా ఒక ఇంతకు మేలు చేస్తుంది. ఖర్గే లాంటి వారిని అలాగే అక్కడ అధ్యక్షుడిగా ఉంటే ఇంకా కొంతవరకు బెటర్. ఎలాగో కాంగ్రెస్ లో ఉన్నటువంటి కార్యకర్తలు పక్కన పెడితే నాయకులు గాంధీ పేరుంటే తప్ప ఎవరిని కూడా అంగీకరించరు ఒక నాయకుడిగా. ఉదాహరణకి ఇప్పుడు ఖర్గే ఉన్నాడు, పెద్దగా దేకరు. అదే ఒక కుక్క, ఆ కుక్కకి ఒక గాంధీ అని పేరు పెట్టండి, ఏదో ఒక పేరు, చివరి తోకని గాంధీ అని పెడితే అది ఏం చెప్తే అది అది బౌ బౌ అంటే మనల్ని పలానా పని చేయమంది అని వాళ్ళే అర్థం చేసుకుని ఒక పని చేస్తారు. అలాంటి పరిస్థితి అయిపోయింది. అంటే కుటుంబ పాలన ఎంతగా కూరుకుపోయిందనేది కాంగ్రెస్ని చూస్తే మనకు అర్థమవుతుంది.